సంబంధించిన మంత్రి గారు పున్నం ప్రభాకర్ గారు ఎంత పిచ్చి పిచ్చిగా వివరిస్తున్నారో మొత్తం కరీంనగర్ ప్రజలు యావత్ తెలంగాణ ప్రజలు అందరూ కూడా గమనిస్తా ఉన్నారు మొన్న నేను సోషల్ మీడియాలో ఒక ఆడియో లీక్ అయింది ఆ ఆడియో లీక్ ది నేను చూడడం జరిగింది ఒక మంత్రిగా ఉండి ఒక శాసనసభ్యునిగా ఆడ ప్రజలు రెండున్నర లక్షల మంది హుజరాబాద్ నియోజకవర్గ ప్రజలు ఓట్లేస్తే నేను ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది ఎంత సిగ్గుచ్చేటు అని నేను అడుగుతా ఉన్నాను ఒక మంత్రి ఆర్డీఓ గారికి ఎంఆర్ఓ గారికి టెలికాన్ఫరెన్స్ కాన్ఫరెన్స్ కాల్ టెలికాన్ఫరెన్స్ కాన్ఫరెన్స్ కాల్ పెట్టి ఎటు పరిస్థితుల మీరు ఎమ్మెల్యే గారి చేతి మీదికి కళ్యాణ్ లక్ష్మి చెక్కులు ఇస్తే మంచి పద్ధతి కాదు అనేది యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా ఇన్నర ఆడియో మంత్రి గారు మాట్లాడింది నేను ఒకటే అడుగుతున్నా మంత్రి గారికి అంటే హుజరాబాద్ నియోజకవర్గ ప్రజలకి వ్యతిరేకంగా నువ్వు చేయాలనుకున్నావా ఏం చేయాలనుకుంటున్నావు రెండోది ఆర్డీఓ గారి మీద నేను సిఎస్కి కంప్లైంట్ చేసిన యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి ప్రభాకర్ గారు అన్నారు నేను ఒక్కటే అడుగుతున్నా ప్రభాకర్ గారిని నిన్నెందుకు బర్తరఫ్ చేయొద్దు ఇవాళ నువ్వు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఏమని చేస్తారు రాగా ద్వేషాలు లేకుండా మేము చేస్తామనేది కదా ప్రమాణం చేసింది మరి చేసినప్పుడు ఇది తప్పుగా నువ్వు చేసింది నేను ఎందుకు బర్తరం చేయొద్దని నేను అడుగుతా ఉన్నాను నేను పొన్నం ప్రభాకర్ గారికి కరీంనగర్ గడ్డ మీద నుంచి ఛాలెంజ్ విసురుతా ఉన్నాను ఎందుకు అమాయకుడైన ఆర్డీఓ గారిని ఎంఆర్ఓ గారిని ఎందుకు బలి చేద్దాం అనుకుంటున్నాం నేను ఛాలెంజ్ కడుతున్నా నీకు ఆర్డీఓ గారికి నాకు ఒక్క ఫోన్ కాల్ ఉన్నా కూడా గవర్నమెంట్ మీదే తీసుకోండి ఒక్క ఫోన్ కాల్ కూడా ఉన్నా దేనికంటే దానికి ఛాలెంజ్ మీరు నాకు ఈ ఆడియో లీక్ అయింది మీ ఆఫీస్ నుంచి నీ ఆఫీస్ నుంచి ఆడియో లీక్ చేసి నీ ఆఫీస్లో ఏం జరుగుతుందో నీకు తెలియకపోతే అమాయకులైన ఆర్డీఓ గారిని ఎంఆర్ఓ గారిని బలి చేసింది ఇలా ఖచ్చితంగా నేను కూడా డిమాండ్ చేస్తా ఉన్నాను ఎట్టు పరిస్థితుల పొన్నం ప్రభాకర్ గారిని ఖచ్చితంగా బర్తరఫ్ చేయాలని నేను కూడా డిమాండ్ చేస్తా ఉన్నాను ఎందుకంటే ఇది ఆయన మాట్లాడేది ఆయన ప్రమాణ స్వీకారం చేసిన దానికి దీనికి సంబంధం లేకుంటున్నది కాబట్టి ఖచ్చితంగా పొన్నం ప్రభాకర్ గారిని ఇలా భర్తరఫ్ చేయాలని కోరుతా ఉన్నాడు నిన్న కూడా ఇలా ఈయనకి ఎట్లయిపోయిందంటే ఈయనకొకటి పెడదామనుకుంటున్న పేరు పొన్నం ప్రభాకర్ గారికి గ్యాలరీ నుంచి ఆవేశం స్టార్ ఈ ఆవేశం స్టార్కి నిన్న కూడా మీకు ఒక ఆడియో వినిపిస్తా ఇప్పుడు యావత్ తెలంగాణ ప్రజలు వినాలే ఇలా వినిపిస్తా నిన్న ఒక తిరుపతి గౌడని ఉస్నాబాద్ లో గుర్తి నుంచి ప్రజలు ఫోన్ చేస్తే ఒక్కసారి ఒక్కసారి ఇది మీరు వినాలి ఆడియో ఆయన మాట్లాడే మాటలు ఆయన బూత్ పురాణాలు ఒక్కసారి మీరు వినాలని మీ ద్వారా యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా వినాలని కోరుతా ఉన్నాను ఇది చూడండి ఒకసారి ఒకసారి వింటు

నువ్వు ఇట్లనే ఆగకుంటే నేను కరీంనగర్ పార్లమెంట్ ఎంపీగా గెలిపించినప్పుడు నువ్వు ఆగుడే ఆగుడు లేకుంటే కరీంనగర్ నీ సొంత ఊర్లో డిపాజిట్ రాను విను నీ సొంత ఉన్న ఏరియాలో ఇరవై మూడు ఓట్లు పడ్డ గొప్ప లీడర్వి నువ్వు నువ్వు ఇట్లాంటి పనులు చేస్తే కరీంనగర్ ప్రజలు నిన్ను తరిమి తన్నేసిరి నుంచి ఏడుకపోయి పాపం ఉస్నాబాద్ తెలవకుండా ప్రజల్ని ఓటేజ్ గెలిపిస్తే గిరా నువ్వు చేసే పనులు ఇంత ఆసానం ఎందుకు నీకు ఇవాళ ఆవేశం స్టార్ అయిన మంత్రి గారు కుక్క కుక్క బొక్క దొరికినట్టున్నది ఈయన కథ ఇవాళ వీళ్ళ ఆరో గ్యారంటీతో పాటు ఏడో గ్యారంటీ ఏంటంటే ఈ మంత్రితోని బూత్ పురాణాలు లేకుంటే మన సిరిసిలా సభలో అయినట్టు టిష్యం టిష్యుం కూదుడు అసలు ఈయన ఏం మంత్రి అసలు ఈయన ఏం కథ నీకు ప్రజలు ఒక గొప్ప అవకాశం ఇచ్చిర్రు దాన్ని సద్వినయం చేసుకో అంతేగాని అది సద్వినియం చేసుకోకుండా ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడడం మాత్రం ఇది మంచి పద్ధతి కాదు ఇగనన్నా మారు ప్రజలకు ఏమైనా చెయ్యి కానీ ఈ ఇదేదో ల్యాండ్ మీకు అసలు ఉన్నో స్టోరీ కూడా చెప్పాలి ఏంటంటే ఆ ల్యాండ్ కూడా డొనేట్ చేసింది మా మామ రెండెకరాలు గవర్నమెంట్ స్కూల్కి కానీ సరే అది ఏం చేసినా దాన్ని నేను మంచి పనులు చేయగాని మాకు అభ్యంతరం లేదు కానీ ఈ పురాణాలు ఏంది మాట్లాడే భాష ఏంది కథ ఏంది కారకాణేంది నేను దయచేసి అధికారులను కూడా నేను కోరుతా ఉన్నాను మీరు ప్రోటోకాల్ ఉల్లంఘన చేయకండి ఇవాళ మీరు ప్రోటోకాల్ ఉల్లంఘన చేసి మీరు ఇబ్బంది పడ తప్పితే దీనికంటే ఎక్కువ ఇంకా ఏమీ లేదు మీరు యాజ్ పర్ ప్రోటోకాల్ యాజ్ పర్ ప్రొసీజర్ మీరు చేయండి ఈయన మాటలు వింటే ఇక్కడ ఉన్న మంత్రి గారి మాటలు వింటే కుక్కతో క పట్టుకొని గోదావరి ఏగినట్టుంటది ఈ కథ ఈయనది ఈయనతో ఉంటే కాబట్టి దయచేసి నేను ఒక్కటే కోరుతున్నా అధికారులు కూడా మీరు కూడా యాజ్ పర్ ప్రోటోకాల్ ఎట్లుంటే అట్లా చేయండి మీకు ఉదాహరణ చెప్తున్నా మొన్న నా నియోజకవర్గంలో కళ్యాణ లక్ష్మి చెక్కులు పంచమన్నారు వీళ్ళు పంచిరు అయిపోయింది వీళ్ళు వంచిన తర్వాత మొన్న జమ్మికుంట ఎంఆర్ఓ గారికి ఇబ్బంది వచ్చింది మరి ఇదే మంత్రి గారు ఎందుకు కాపాడలేకపోయినా ఇదే మంత్రి గారు చెప్పేటి చెప్తున్నారు చేసిపోతురు మరి ఎందుకో కాపాడుకోలేకపోతున్నారు అంటే కేవలం మిమ్మల్ని వాడుకుంటాడు ఇష్టపెడతాడు దయచేసి మీరు ఇది మర్చిపోకండి మీరు మీ పని మీరు సక్రమంగా చేయండి ఖచ్చితంగా మీకు కూడా మేము సహకరిస్తాం నిన్న కూడా ఉదాహరణ చెప్తా ఉన్నా కమలాపూర్లో ఇది ఎలక్షన్ కోడ్ మీరు చెక్కులు పంచారు సంతోషం మాకేం అభ్యంతరం లేదు కానీ ఎలక్షన్ కోడ్లో నిన్న కూడా తీసుకపోయి కమలాపూర్ మండలంలో అరవై రెండు చెక్కులు నిన్న కళ్యాణలక్ష్మి చెక్కులు నిన్న ఇచ్చారు ఓకే సంతోషం మీరు ఇచ్చారు మాకేం అభ్యంతరం లేదు కానీ ఆ అరవై రెండు చెక్కులతో పాటు కేసీఆర్ గారు ప్రవేశం పెట్టిన లక్ష నూట పదహారు రూపాయలతో పాటు కులం బంగారం కూడా మీరు ఇస్తే బాగుండు కదా అద్భుతంగా ఉండు కదా దాన్ని చెప్పక చేయక చెక్కులు వంచిరు ఆగమాగం చేస్తున్నారు ఎందుకు ఇంత ఆగమాగం ఎందుకు చేస్తున్నారు మీరు ఇట్లా దయచేసి చేయకండి మీరు పరసాన్లో పడకూరు మీరు ఆగమాగం కావద్దని దయచేసి మీకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఇవాళ పోలీసు వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాం పోలీసు వాళ్ళ పక్షాన కూడా ఇవాళ మేము మాట్లాడుతూ ఉన్నాం ఇవాళ పీఆర్సీలు ఎన్ని కూడా పోలీస్ వాళ్ళ అందరికీ కూడా ఇవాళ మేము ఇప్పిస్తాం మేము గవర్నమెంట్ రాగానే ఫస్ట్ రిలీజ్ చేస్తాం మీకు అని పోలీసు వాళ్ళకి కూడా చెప్పారు ఇవాళ వాళ్ళకి ఇచ్చే కానీ అలవెన్సులు కానీ వాళ్ళకి వచ్చే బ్యాలెన్స్ అమౌంట్లు ఒక్కొక్కళ్ళకి కానిస్టేబుల్ దగ్గర నుంచి ఎస్ఐ దగ్గర నుంచి సిఐ గారి దగ్గర నుంచి ఏసీపీ గారు సిపి గారు డీసీపీ గారు పైని ఇంకా అధికారులందరికీ కూడా ఇవాళ ఎంతో రావాలి పిఆర్సీ ఎందుకు ఇస్తారేమో మీరు ఇప్పటి వారికే వాళ్ళకి ఎందుకు ఇస్తలేరని నేను అడుగుతా ఉన్నాను ఇవాళ ఇక్కడ ఉన్న మంత్రి గారు ఓ ఎగిరేగిరి పడుతూ ఉంటారు మీరు ఈ ఎగిరేగిరి పడే కంటే ముందు ఆ ములుగులా సీతక్క ఇప్పించుకుందట ఆ జిల్లాకి మరి కరీంనగర్ జిల్లాలో ఉన్న పోలీసు వాళ్ళు ఏం తప్పు చేసిరు వాళ్ళకి నువ్వు ఎందుకు ఇప్పించుకుంటలేవు ఇప్పించుకునే చేతన లేదా మంచి పనులు చేసే చాతన అయితే లేదా ఈ అరుషుడు కంటే ఈ ఎగిరేగిరి వడు కంటే దయచేసి పోలీసు వాళ్ళ పక్షాన కూడా నేను అడుగుతా ఉన్నాను ఖచ్చితంగా వాళ్ళకి ఇచ్చిన వాళ్ళకి ఇచ్చే అలాయన్సులు కావు ఏవి పెండింగ్ ఏవైనా ఏ ఉన్నాయో అన్నీ కూడా వెంటనే క్లియర్ చేయాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను ఎందుకంటే నువ్వు ఎన్నికల మీరు ఇవన్నీ చెప్పినప్పుడు వాళ్ళు నమ్మిరు మీరు వెంటనే చేస్తారేమో అని కాబట్టి దయచేసి వాళ్ళకు కూడా మీ అందరు కూడా వెంటనే వాళ్ళే ఏమున్నా కూడా మీరు రిలీజ్ చేయాలని కూడా ఇలా పోలీసు వాళ్ళ పక్షాన కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు చేసుకుంటా ఉన్నాను జై తెలంగాణ జై కేసీఆర్ అండ్ దీంతో పాటు నన్ను ఒక్క నిమిషం సారీ దీంతోపాటు ఇవాళ ఖచ్చితంగా ఈ పదిహేడు పార్లమెంట్ సీట్లలో కరీంనగర్ పార్లమెంట్ సీటు ఫస్ట్ జెండా బీఆర్ఎస్ పార్టీ జెండా ఈ కరీంనగర్ గడ్డ మీదనే ఎగరబోతా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఇవాళ మీరు ఎవరు ఊహించుకునే విధంగా ఇలా కరీంనగర్ పార్లమెంటు లక్ష మెజారిటీతో మేము గెలవబోతా ఉన్నాం ఇది గ్యారంటీగా మీకు చెప్తా ఉన్నాను ఇలా ఎక్కడ పోయినా కూడా ఇలా అద్భుతమైన రెస్పాన్స్ వస్తా ఉంది ఇలా రైతులైతే తల పట్టుకుంటా ఉన్నారు అయ్యో ఎందుకు మేము కేసీఆర్ గారిని ఎందుకు మేము కేసీఆర్ గారిని బుడగొట్టుకున్నాం ఎందుకు కేసీఆర్ గారిని ఇలా దించినాం లబోదిబో మొత్తుకుంటా ఉన్నారు ఇలా ఒక్కటే చెప్తా ఉన్నాను ఇవన్నీ వద్దు బై పంచాయతీలకు వద్దు కేసీఆర్ గారు ఉన్న పది సంవత్సరాలలో ఏ ఒక్క రోజు అన్నా ఒక్క ఎకరం అన్నా ఎండిందా ఏ ఒక్క ఎకరం కన్నా ఫ్రీ ఇరవై నాలుగు గంటల కరెంట్ రాకుండా ఉన్నదా ఏ ఒక్క రైతుకి రైతు బంధు రాకుండా ఉన్నదా కేసీఆర్ దిగిపోగానే కేసీఆర్ గారు దిగిపోగానే నీళ్లు బంద్ అవుతాయి కరెంట్ బంద్ అవుతుంది రైతు బంధు బంద్ అవుతుంది ఇది కరెక్టా అంటే మీకు ఆట ఆడ రాక గజ్జలు బాగలేవని అంటున్నది మీ కథ